హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Hi guys, welcome to our channel mini family. అందరు ఎలా ఉన్నారు? I hope all doing great. నేనైతే చాలా బాగున్నా, మా ఫ్యామిలీ కూడా చాలా బాగుంది. అండ్ ఈ రోజు Vihaan నేను బయటకు వెళ్తున్నాము. ఆ Ballari లో కిడ్స్ ప్యారడైజ్ ప్రీ స్కూల్ అనేసి ఉందన్నమాట. అక్కడ Carnival అయితే కండక్ట్ చేస్తున్నారు, కొన్ని స్టాల్స్ అవి పెట్టి. కాకపోతే Vihaan కి ప్రీ స్కూల్స్ అవి చూస్తున్నాను నేను. జూన్ లో నుంచి వాడికి కూడా స్కూల్ కి పంపించాలని ఒక థాట్ ఉంది కాబట్టి సర్చింగ్ లో ఉన్నాను కాబట్టి ఎలానో ప్రీ స్కూల్ లోనే కదా, స్కూల్ కూడా చూసినట్టు ఉంటది, Vihaan కూడా కొంచెం బయటికి తీసుకెళ్ళినట్టు ఉంటది అనుక అట్లీస్ట్ ఇలా బయటికి తీసుకెళ్ళినట్టు ఉంటది అనేసి వెళ్తున్నాము. అక్కడ ఇంకా ఏమేమి ఉంటాయి నాకు కూడా తెలీదు. మేబీ కొన్ని స్టాల్స్ అవి ఉండొచ్చు, కొంచెం గేమ్ గేమింగ్ పర్పస్ ఏమైనా పిల్లలకి ఏమైనా కండక్ట్ చేస్తారేమో అని వెళ్తున్నాను. నో, ఇలా ఉంటది మా వాడితో వీడియో చేయాలంటే. సో నువ్వు నువ్వు వెళ్ళిపోనా నేను తర్వాత. సో ప్రీ స్కూల్ వచ్చేసి ఇన్ఫెంట్రీ రోడ్ లో ఉంది, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. సో మీరు కూడా మాతో పాటు చూసేయండి, అక్కడ ఏముంటుందో నాకు కూడా తెలీదు. సో కాకపోతే Vihaan అట్లీస్ట్ ఇలా అయినా కొంచెం బయటికి తిప్పచ్చు, కొంచెం వాడికి కూడా బయట తిరిగినట్టు ఉంటుందని స్పెషల్ గా వాడి కోసమే వెళ్తున్నాను అనమాట. సో ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాము. యాక్చువల్గా వీళ్ళు నైన్ థర్టీకి అలా స్టార్ట్ చేశారంట, బట్ మేము వెయిట్ చేసి లెవెన్ థర్టీకి వెళ్ళాము. అప్పటికి కొన్ని ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాయి, పిల్లల డ్యాన్స్లు అన్నీ అయిపోయినాయి అంట. బట్ వాళ్ళు అనౌన్స్ చేసింది లెవెన్ థర్టీకే స్టార్ట్ అవుతుంది అని, బట్ ఎండ ఎక్కువ ఉంటుంది అనేసి పిల్లలు చిన్నపిల్లలు కదా నైన్ థర్టీకే స్టార్ట్ చేశారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. ప్రతి ఒక్కటి చూడడానికి టోకెన్ తీసుకోవాలి first. Token like twenty rupees, twenty, thirty, forty అలా హండ్రెడ్ రూపీస్ లోపలనే ఉంటాయి. ప్రతి ఒక్క యాక్టివిటీకి టోకెన్ తీసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి మేము సీవీ తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ అంతా ఏంటంటే బ్లూ థీమ్ లో ఇలా ఫిషెస్ అన్ని పెట్టారు, చాలా మంచిగా అనిపించింది. పిల్లలు అయితే చాలా బాగా అబ్జర్వ్ చేస్తారు. Vihaan చూడండి ఎట్లా అబ్జర్వ్ చేస్తున్నాడు. అదే కాకుండా సౌండ్ కూడా సీ సౌండ్ ఎలా వస్తుందో అలా సౌండ్ ఎఫెక్ట్ పెట్టారనమాట. నడచడంటే వీడు సౌండ్ కే భయపడుతున్నాడు. అక్క దగ్గరికి వెళ్ళి ఫిష్ ఫిష్
ఎట్లా చూస్తారా చూడండి, విచిత్రంగా చూస్తున్నారు.
జెల్లీ ఫిష్ జెల్లీ ఫిష్ ఇట్లా ఉంటుంది అనమాట. అంటే అది. అండ్ ఇదైతే నాకు మంచిగా క్రియేటివ్గా అనిపించింది. సముద్రం ఎలా కనిపిస్తుందో అలా మొత్తం ఆ ఏమంటారు కలర్స్ వేసి తర్వాత క్రొకడైల్ లాగా ఒకటి క్రాఫ్ట్ అయితే చేశారనమాట. చూడడానికి బాగుంది. అండ్ పిల్లలకి మాత్రమే మజా వస్తుంది, మన పెద్దవాళ్ళకి అంత అనిపించదు అనుకోండి. ఇక్కడ వచ్చేసి టన్నల్ అంట ఇది. సో అక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి రావాలండి. పిల్లలందరూ అందులో దూరి మళ్ళీ బయటికి రావడము ఇలా చేస్తున్నారు. Vihaan అయితే వెళ్ళలేదు, వాడు ఏమో అనుకున్నాడు, ఇంకా చిన్న పిల్లడు కదా, వాడికి ఇంకా అంత తెలియట్లేదు అనమాట. నేను Vihaan తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పిల్లల్లో ఉంటాడు అనేసి. ఇప్పుడు సిటీలో ఉండి ఏమైపోతుందంటే ఇంట్లోనే ఉండ ఉండిపోతున్నారు పిల్లలు. సో అట్లీస్ట్ నాకు టైం కుదిరినప్పుడు ఇలాంటి దగ్గరికి పిలుచుకొస్తే Vihaanకి కొంచెం అందరిలో ఉంటాడు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. నాకు ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంటుంది వాడు ఏమైనా బోర్గా ఫీల్ అవుతున్నాడా అని. పిల్లలకి అంత అనిపించదు, బట్ మదర్స్కి అలా అనిపిస్తుంటుంది, మేబీ ఫీలింగ్ బోర్ ఏమో, వాడిని బయటికి తీసుకెళ్ళాలి. ఈ మధ్య Vihaan కూడా ఇంటి బయటికి వెళ్దాం వెళ్దాం అని అడుగుతూనే ఉంటాడు. వాడికి అంటే వాళ్ళ పిల్లలకి తెలుస్తుంది సో ఇలా బయటికి వెళ్ళాలి అనేసి. ఎంతవరకైనా ఇంట్లో ఉంటారు చెప్పండి. సో అలాంటప్పుడు ఇలాంటివి ఏమైనా పిల్లలకి సంబంధించినవి వస్తే నేను డెఫినెట్గా వాడిని తీసుకెళ్తాను అనమాట. మీరు Vihaanని చూసినట్టయితే అక్కడ పిల్లల్ని అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాడు వాడు. అక్కడ అక్క అన్న అక్క అన్న అని అందరినీ చూపిస్తూ మాట్లాడిస్తున్నాడు అనమాట. అక్క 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 అని. వాడికి ఈ మధ్య చిన్న చిన్నగా మాటలు వస్తున్నాయి. సో అట్లా అక్క ఎవరు అమ్మాయి కనిపించినా ఎవరు అబ్బాయి కనిపించినా ఆ ఏజ్ లో చిన్నపిల్లలు అక్క అన్న అని పిలుస్తుంటాడు అనమాట. సో ఇక్కడైతే వాడు చూడండి ఎంత అబ్జర్వ్ చేస్తున్నాడో, ఏదో కొత్త కొత్తగా ఉంది కదా అన్నట్టుగా చూస్తున్నాడు అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ పాట్ది ఇది చేస్తున్నారనమాట. సో ఇక్కడ కూడా మట్టితో అంతా మనం చేయాలనుకుంటే టోకన్ తీసుకొని ఇక్కడ కూడా మనం పార్టిసిపేట్ చేయొచ్చు మన కిడ్స్ తో. మెయిన్ గా పేరెంట్స్ తో వస్తే కిడ్స్ కి పేరెంట్స్ కి ఉన్న బాండింగ్ కూడా కొంచెం స్ట్రాంగ్ అవుతుంది. అండ్ ఇక్కడ చాలా మంది కిడ్స్ తో పాటు పేరెంట్స్ కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా గేమ్స్ ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ లో పార్టిసిపేట్ చేశారు. నేను చేద్దాం అనుకున్నాను, but the thing is Vihaan ఎక్కడ ఉండటం లేదనమాట. వాడు అస్సలు ఒక దగ్గర ఉండటం లేదు. ఇది మొత్తం కిడ్స్ కి సంబంధించింది కాబట్టి చిన్న చిన్న games, maybe above five years పిల్లలు అయితే ఆడగలరేమో ఈ గేమ్స్ అన్ని. మరీ Vihaan అంత చిన్న పిల్లలు అయితే అస్సలు ఆడలేరు.
ఇంకా కొన్ని స్టాల్స్ లో అయితే ఇలా టాటూస్ కూడా వేస్తున్నారు. సో ఈ అమ్మాయి వచ్చేసి దీప తన పేరు, తను మా మేడ్ కూతురు అనమాట. ఎలాగో చిన్నపిల్లలకు సంబంధించింది కదా అనేసి తనని కూడా పిలుచుకొచ్చాను. తను Vihaanకి తనంటే చాలా ఇష్టము. యాక్చువల్లీ స్కూల్ అయిపోతేనే మా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. సో Vihaanతోనే ఉండదు కాబట్టి చాలా అలవాటు, Vihaan అంటే చాలా ఇష్టము తనకు కూడా. యాక్చువల్గా ఈ స్పెసిఫిక్ టాటూని తను సెలెక్ట్ చేసుకోవడానికి కారణం నా హ్యాండ్ పైన కూడా సేమ్ ఇలాంటి క్రోన్ టాటూ ఉంది. సో దాన్ని చూసి నేను కూడా వేసుకుంటాను ఇలాంటిది అనేసి అదే వేయించుకుంది అనమాట. సో చిన్న లిటిల్ థింగ్స్ ఇవన్నీ. సపోజ్ మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే తనని కూడా తీసుకెళ్తాను. నాకు కూడా మంచి కంపెనీ, Vihaan ఒకటే కాదు. ఇక్కడ not only games, even ఇక్కడ షాపింగ్ అండ్ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మరీ పెద్దగా లేవనుకోండి. సో అన్నీ ఉన్నా కూడా నేను మ్యాగీ తీసుకున్నానంటే అక్కడ ఏమేమి ఉన్నాయో ఇంకా అర్థం చేసుకోండి. నాకు పెద్దగా ఆప్షన్ అయితే కనపడలేదు అనమాట. సో ఏమన్నా తినడానికి, అందుకే మ్యాగీ కొంచెం తీసుకొని Vihaan కొంచెం తినిపి. Ballariలో కొంచెం ఎక్కువ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఇలా స్టాల్స్ అని ఒక దగ్గర పెట్టడం ఇలాగా. నేను లాస్ట్ ఒక వీడియో కూడా షేర్ చేశాను. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక వీడియో వస్తుంది. ఇలాంటి చోటుకే మరొకసారి వెళ్ళాను అనమాట. అది ఇంకా ఎడిటింగ్లో ఉంది అండ్ వెరీ సూన్ పోస్ట్ చేస్తాను. అండ్ రెగ్యులర్గా జరుగుతుంటాయి కాబట్టి నాకు ఖాళీ ఉన్న టైంలో నేను వెళ్తుంటాను అనమాట. సో ఇది ఓన్లీ ఫర్ కిడ్స్కి సంబంధించింది, నేను వెళ్ళినంత షాపింగ్ సంబంధించింది అనమాట. Vihaanకి మంచి ఫ్రెండ్ దొరికాడు. వెళ్ళేంత వరకు వీళ్ళిద్దరు బాగా ఆడుకున్నారు. మెయిన్గా దీనికోసమే నేను Vihaanని బయట తీసుకొస్తుంటాను, పిల్లలతో పిల్లలు ఇంటరాక్ట్ అవుతారని. ఈవినింగ్ టైమ్స్ కూడా వాడిని బయటికి పార్క్కి అలా తీసుకెళ్తూ ఉంటాను అనమాట. ముందే చెప్పాను కదా Vihaanకి ప్రీ స్కూల్ని సెర్చ్ చేస్తున్నాను అనేసి. నెక్స్ట్ ఇంకా జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది స్కూల్స్ అనేది. ప్రీ స్కూల్ అంటే పెద్ద చదువు అదంతా ఉండదండి, మళ్ళీ అప్పుడే స్కూల్ కా అని అనుక అనుకోకుండా నెక్స్ట్ మార్చ్కి Vihaanకి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి అనమాట. సో ఒక ప్రీ స్కూల్కి వేస్తే వాడు కూడా కొంచెం కమ్యూనికేషన్ అనేది ఉంటుంది అనేసి ఒక ఉద్దేశంతో వాడికి ప్రీ స్కూల్లో జాయిన్ చేయాలని డిసైడ్ అయ్యాను నేను. అండ్ అదే సర్చింగ్లో ఉన్నాను బెస్ట్ స్కూల్ ఎక్కడైనా దొరుకుతుందా అనేసి. అండ్ నాకు ఈ స్కూల్ అయితే బాగుంది, ఎన్విరాన్మెంట్గా అట్మాస్ఫియర్ మొత్తం అంతా చాలా బాగుంది. కానీ మా హౌస్కి ఈ స్కూల్కి చాలా దూరం అనమాట. అందుకే నెక్స్ట్ ఇంకా సెర్చ్ చేయాలి. అండ్ Vihaan చూడండి ఇక్కడ ఎంత బాగా ఆడుకుంటున్నాడో, హ్యాపీగా అక్కడ ఉన్న పిల్లలందరితో ఆడుకున్నాడు. మాట అంటే స్టేజ్ ఎక్కుతున్నాడు అనమాట. నాకేమో పట్టుకోలేక చేతులు నొప్పులు వచ్చినాయి. సెకండ్ ఒక్క సెకండ్ కూడా నా దగ్గర ఉండలేదు. ఆ స్టేజ్ పైనే సాంగ్స్ వేస్తున్నారు, డాన్స్ వేస్తున్నాడు. సో ఫైనల్ గా చాలా బాగా ఎంజాయ్ చేశాడు Vihaan. ఆ ఇది ఒక మంచి మెమొరీ వీడియో నాకు కూడా. వాడికి చిన్నప్పుడు మెమొరీస్ అన్ని నా యూట్యూబ్ లో దాపెట్టుకున్నట్టు కూడా ఉంటుంది కదా. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope you like this video. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే బెల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి, సో that నా వీడియో ప్రతి ఒక్కటి చూడొచ్చు. సో మరి ఇంకొక మంచి వీడియోలో అయితే కలుద్దాము. Until the next video, bye bye, take care.